ఈరోజు మనం పల్లెటూరి పసిడి చెట్టు nalla thumma గురించి తెలుసుకుందాం. ఈ తుమ్మ చెట్టు రైతుకు బంగారం లాంటిది. బండ్లు, నాగండ్లు, గుంటకలు, దంతెలు మొదలైన వ్యవసాయ పనిముట్లకు గట్టి దృఢమైన కలపను ఇచ్చే చెట్టు ఈ nalla thumma. సరిగా ఉపయోగించగలిగితే మనకు కూడా దృఢమైన వజ్రదేహాన్ని, గొప్ప శారీరక శక్తిని ఇస్తుందని ఆయుర్వేదం చెబుతున్నది. ఆంగ్లంలో acesia అరబికా అని పిలువబడే ఈ చెట్టును సంస్కృతంలో బర్బూరా అని, హిందీలో babbal అని పిలుస్తారు. కవులు ఈ నల్ల తుమ్మను స్వర్ణపుష్ప అని చెప్పారు. చిన్న చిన్న ఆకులతో, పొడవాటి ముళ్లతో, కొంకిరి కాయలతో, నల్లటి కాండం కలిగిన ఈ చెట్టును చూస్తే ఎవరికీ నచ్చదు. ఔషధ గుణాలు ఉన్నాయని కూడా అనిపించదు. ఈ చెట్టు ఆకులు మేకలు ఆప్యాయంగా తింటాయి. కాయలను పాలిచ్చే ఆవులకు, గేదెలకు పెడతారు. nalla thumma ఆకులు, పూలు, కాయలు, బెరడు, బంక ఇవన్నీ ఔషధ గుణాలు కలవే. nalla thumma పసిటి పూల గురించి గోరటి వెంకన్న గారు చక్కటి పాట ఆలపించారు. ఈ చెట్టును పల్లెకే చిరునామా అని చెప్పారు. ఈ తుమ్మ చెట్టు కొమ్మలకు బంగారు గిజిగాడు పక్షులు గూడు కట్టుకుంటాయి. ఆ గూళ్ళు గాలికి వేలాడుతూ అందంగా కనిపిస్తాయి. తుమ్మ బంకను నీటితో మెత్తగా నూరి రాత్రిపూట కాలి పగుళ్లకు లేపనంగా రాస్తూ ఉంటే క్రమంగా పగుళ్ళు తగ్గిపోతాయి. అధిక చెమట సమస్య ఉన్నవారు తుమ్మ ఆకును నీటితో నూరి రాస్తూ ఉంటే మంచి ఫలితం ఉంటుంది. తుమ్మ చెట్టు బెరడు తేలిక కషాయము మిక్కిలి బలాన్ని కలగజేస్తుంది. అతి నీరసాన్ని పోగొడుతుంది. ఈ కషాయాన్ని పుక్కిలిస్తూ ఉంటే దంతరోగాలు, చిగుళ్ల వాపులు, చిగుళ్ల నొప్పులు, నోటి పుండ్లు, నోటి పూత నివారణ అవుతాయి. తుమ్మ పూలు గుండెకు బలాన్ని కలిగిస్తాయి. తుమ్మ జిగురు పొడి చేసి నేతిలో వేయించి శరీరం యొక్క బలాన్ని బట్టి కొద్ది కొద్దిగా తింటూ ఉంటే హృదయానికి బలాన్ని కలిగిస్తుంది, వీర్యవృద్ధిని కలిగిస్తుంది. తుమ్మ పూలు, ఆకులు, లేతకాయలు, బెరడు, బంక అన్నీ నీడకు ఆరబెట్టి చూర్ణం చేసి సమపాళ్లలో కలిపి ప్రతిరోజు పావు స్పూను పొడి తేనెలో కలిపి తింటూ ఉంటే శరీరానికి దృఢత్వం పెరిగి స్త్రీ పురుషులిద్దరిలోనూ అమిత బలం కలుగుతుంది. రోగనిరోధక శక్తి పెరిగి ఆరోగ్యం కలుగుతుందని ఆయుర్వేద గ్రంథాలు చెబుతున్నాయి. నల్లతుమ్మకాయలు పచ్చివి రసం తీసి మినుములతో కలిపి ఔషధాన్ని తయారు చేసి తింటూ అనుపానంగా పాలు తాగుతూ ఉంటే ఇంద్రియ నష్టం, శీఘ్రస్ఖలనం, నడుము నొప్పి, నీరసం, నరాల బలహీనత తగ్గిపోయి అమిత వీర్యవృద్ధి కలుగుతుందని యోగులు చెబుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you.